PRIYANEWSకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
ముస్లింల అభ్యున్నతే తెలుగుదేశం పార్టీ లక్ష్యమని శ్రీకాళహస్తి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల వెంకటసుధీర్ రెడ్డి చెప్పారు. పవిత్రమైన రంజాన్ మాసం పురస్కరించుకుని రేణిగుంట పట్టణ శివారులోని why convention హాల్లో శుక్రవారం రాత్రి ముస్లింలకు బొజ్జల వెంకటసుధీర్ రెడ్డి ఇఫ్తార్ విందు ఏర్పాటు చేశారు. ముస్లింలతో కలిసి భోజనం చేశారు. ఇఫ్తార్ విందు సందర్భంగా బొజ్జల వెంకటసుధీర్ రెడ్డి మాట్లాడుతూ తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ముస్లింల మైనార్టీ సంక్షేమం కోసం చంద్రబాబు నాయుడు అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టారని ఈ సందర్భంగా ఆయన గుర్తు చేశారు.
మన కాళహస్తి ఏ రకంగా అభివృద్ధి చేశారో మీకు ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. అట్లే మన ముస్లిం సోదరులకి ఎంత చక్కగా ఆయన బ్రహ్మాండంగా కాదు, ఇక్కడ రేణిగుంటలో కూడా బ్రహ్మాండంగా చేశారో దానికి ఒక నిదర్శనం ఈ షాదీ మహల్. దీన్ని అవసరమైతే ఒక యాభై లక్షలు కావచ్చు, ఇబ్బంది లేదు. దాన్ని ఇమీడియట్ గా శాంక్షన్ మనం వచ్చిన తర్వాత శాంక్షన్ చేయించి నేను కూడా పర్సనల్ గా నేను కూడా పర్సనల్ అవసరం ఉంటే మా నిధుల్లో నుంచి డబ్బులు ఇచ్చి దీన్ని ఒక హైటెక్ బ్రహ్మాండంగా దీన్ని పెయింటింగ్స్, డోర్స్ అన్ని మార్చి ఒక ఏసీ హాల్ లాగా దీన్ని చేస్తే బాగుంటుందని చెప్పి నాకు అనిపించింది. తప్పకుండా దీన్ని ఇంప్లిమెంట్ చేస్తాం. అట్లే రేణిగుంటలో టౌన్ లో అనేక దగ్గర తిరగ తిరగడం జరిగింది. ఎక్కడ చూసినా మరి రేణిగుంటలో చాలా బాధాకరమైన విషయం, ఆ పన్నులు, ఆ మున్సిపాలిటీలు, దాని తర్వాత ఎక్కడ కూడా స్ట్రీట్ లైట్ లేవు. ముఖ్యంగా తాగేదానికి కూడా ఇంకా నీళ్లు లేకుండా మీకు ఇబ్బంది పడుతున్నారంటే ఏ రకంగా మీరు ఇక్కడ ఉంటున్నారో మనందరూ చూస్తున్నాం. గడిచిన ఐదు సంవత్సరాల నుంచి ఏం జరిగిందని అడుగుతున్నాను. మీకు నిజంగానే ముస్లిం సోదరులకి ఏది అనుకుంటే పవిత్ర మాసంలో ఇక్కడికి వచ్చి నేను మాటిస్తున్నాను, మీరు నిజంగానే దాని తర్వాత మీ ఏమైతే ఏమంటారు దాన్ని, అక్కడ కూడా పాలిటిక్స్ స్టార్ట్ అయినాయి. ఇంతకుముందు నాన్నగారు ఉన్నప్పుడు అది లేదు, ఈ మధ్య స్టార్ట్ అయిందని చెప్తున్నారు. దాన్ని కూడా ఒక చరమ గీతం పాడి మీకు ఒక మంచి సొసైటీ ఫామ్ చేసి మీ దాని తర్వాత ముస్లిం సోదరుకి ఇంకొకటి మాటిస్తున్నాను. మనం వచ్చిన తర్వాత ముస్లిం కోఆపరేటివ్ సొసైటీ అని ఒకటి ఫామ్ చేసుకుని ఒక పది మంది, ఇరవై మంది దానికి పెట్టి ఎక్కడెక్కడ మీకు ఏమేమి ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ కూడా ఇమాములకి వాళ్ళకి కూడా గౌరవ వేతనం వచ్చేటట్టు మరి తప్పకుండా దాన్ని ప్లాన్ చేసి చేస్తానని చెప్పి మాటిస్తున్నాను. అట్లనే.
ఇంతకుముందు మన ప్రభుత్వంలో హజ్కి పోవాలన్నా సరే మరి సబ్సిడీలు ఇచ్చి మన ముస్లిం సోదరులు పంపిస్తారు పంపిస్తున్నాం. అట్లనే ఉర్దూ మీడియం స్కూల్ లోకేష్ అన్న గారు మరి పాదయాత్ర చేస్తున్నప్పుడు వాళ్ళు వాగ్దానం చేయడం జరిగింది. ఒక ఉర్దూ మీడియం, అరబిక్ ఉర్దూ మీడియం స్కూల్ ఇక్కడ కాళహస్తిలో పెడతానని, వీలైతే దాని రేణిగుంటలో పెట్టి బ్రహ్మాండంగా డెవలప్ చేసి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాను. జబ్ తక్ హమ్ హే తుమారే ఘర్ మే గమ్ నహీ హే. కష్టపడతాం, మీకోసం ఏం చేయాలో నాకు మంచి ప్రణాళిక ఉంది, బాగా చేసి చేస్తామని చెప్పి. ఇప్పుడు పొద్దు నుంచి బాబు రోజాలో ఉన్నారు, ఎక్కువసేపు మాట్లాడినా కూడా అది ధర్మం కాదు. మీరందరూ కూడా హాయిగా అల్లా దయ వల్ల, భగవంతుడి దయ వల్ల బ్రహ్మాండంగా మీరందరూ హాయిగా ఉండాలని నేను కోరుకుంటూ, అలానే వచ్చే రోజుల్లో గెలిచిన తర్వాత ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరు, అది ఏ పార్టీ అయినా కావచ్చు, వైసీపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, మన టీడీపీ కావచ్చు, ఎవరైనా పేదవాడు పేదవాడే, వారిని పైకి తీసుకొచ్చే బాధ్యత ఈ సుధీర్ రెడ్డి తీసుకుంటాడని చెప్పి మీకు తెలియజేసుకుంటూ జై హింద్, జై జన్మభూమి, నమస్తే. చూస్తే పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే, గడిచిన ఐదు సంవత్సరాల నుంచి కనీసం ఎక్కడ కూడా డెవలప్మెంట్ అనేది చేయలేదు. ఇంకా కూడా తాగేదానికి నీళ్లు లేవు, చూసేదానికి లైట్ లేదు. అదే గుంతలు, అదే మున్సిపాలిటీ, అదే చెత్త, అదే పనులు. ఎక్కడ కూడా ఈ ఐదు సంవత్సరాల నుంచి ముందు సూది అంత పని కూడా చేసిన పాపాన్ని పోలే ఈ వైసీపీ వాళ్ళు కూడా గట్టిగా దువా చేశారట. అటు జగన్మోహన్ రెడ్డి, ఇటు మధుసూదన్ రెడ్డి పూరా కల్లాసోనా, जब तक कालासी में हम थे हमें तब तक कोई मुस्लिम को कोई गम नहीं है. అది మధుసూదన్ రెడ్డికి అర్థం కాదు. ఎప్పటికైతే నేను ఉన్నానో అప్పుడు వరకు ముస్లిమ్స్ మీద ఒక చిన్న ఇబ్బంది కూడా రానికుండా మేము కాపాడుకుంటామని చెప్పి తెలియజేసుకుంటాను. అదే అంటే వచ్చే రోజుల్లో ఏ రకంగా మరి చదువుకున్నాడు, కష్టపడి కష్టపడేటోడు, ఒక బొజ్జల బ్రాండ్ ఉండేటోడు ఏ రకంగా డెవలప్ చేయబోతున్నాడో మీరు అందరూ చూస్తారు. అలా.